అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నవంబర్లో బడ్జెట్ ప్రకటించారు. సో ఆ బడ్జెట్ ప్రకటించిన నాలుగు నెలల వ్యవధిలోనే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రకటించాల్సి ఉంది. దీనికి పూర్తి స్థాయి కసరత్తు జరిగింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. రేపు ఉదయం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కేబినెట్ భేటీ జరిగి ఆ బడ్జెట్ని ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాత ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు శాసనసభలో బడ్జెట్ని ప్రవేశపెడతారు. సో దీనికి సంబంధించి బడ్జెట్ ప్రిపరేషన్స్ అన్నీ జరిగిపోయాయి. సుమారుగా మూడు లక్షల పదివే మూడు పాయింట్ పది లక్షల కోట్లు బడ్జెట్, మూడు పాయింట్ పది నుంచి మూడు పాయింట్ ఇరవై లక్షల కోట్ల మధ్యలో బడ్జెట్ అరౌండ్ ఆ బడ్జెట్ అయితే అనుకుంటున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో అంత బడ్జెట్ లేదు, అంత భారీ బడ్జెట్ లేదు. మూడు లక్షల కోట్లు ఎప్పుడు దాటలా. సో మరి ఇంత బడ్జెట్ ఉన్నప్పుడు అంటే ప్రభుత్వం మీద ఎన్నో అంచనాలు ఉన్నాయి కాబట్టి, ఏదో చెయ్యాలి అద్భుతాలు చేస్తారనే అంచనాలు ఉన్నాయి కాబట్టి, ప్లస్ ఎన్నో ప్రాజెక్టులు ఆశగా ఎదురు చూస్తున్నాయి కాబట్టి, వీళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ హామీలు లాంటివి కూడా ఎదురు చూస్తున్నాయి కాబట్టి బడ్జెట్లో అంకెల కేటాయింపు కీలకం. పోలవరం ప్రాజెక్టుకి ఎంత కేటాయిస్తారు? పదివేల కోట్ల, పదిహేను వేల కోట్ల? ఓన్లీ are and are పునరావాసానికే ఖర్చు అవుద్ది ఒక ఇరవై వేల కోట్లకు పైగా. అదంతా కూడా వీళ్ళు ఇవ్వలేరు, కేంద్రం నుంచి రాబట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కేంద్రం ఏమో ఇవ్వనని చెప్తోంది, అది చూడాలి. పోనీ వర్క్స్కి అయితే మాత్రం ఆల్రెడీ కేంద్రం అడ్వాన్స్ ఇచ్చింది, పన్నెండు వేల ఆరు వందల పదిహేడు కోట్ల వరకు, సారీ పన్నెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్ల వరకు కేంద్రం అడ్వాన్స్ ఇస్తుంది, వాడుతున్నారు, పనులు జరుగుతున్నాయి. సో రాష్ట్రం కూడా దానికి సంబంధించి కొన్ని కేటాయింపులు చేయాల్సి ఉంది. అలాగే అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఆల్రెడీ పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకొస్తున్నారు, మరో పదకొండు వేల కోట్లు హడ్కో నుంచి రుణం వస్తుంది. ఇది కాకుండా రాష్ట్ర బడ్జెట్ నుంచి దాని డెవలప్మెంట్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం, దానికోసం దీనికోసం దాదాపుగా ఒక పది నుంచి పదిహేను వేల కోట్లు కేటాయించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అక్కడ నలభై రెండు వేల కోట్ల విలువైన పనులు జరుగుతున్నాయి, ఆల్రెడీ టెండర్స్ పూర్తయ్యాయి, దానికి సంబంధించి వర్క్స్ కూడా మొదలయ్యాయి. సో రాష్ట్రం నుంచి కొంత బడ్జెట్ దానికి ఇవ్వాల్సి ఉంది. పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని, ఈ రెండింటితో సహా పారిశ్రామిక అభివృద్ధి కోసం ఎక్కువగా కేటాయింపులు చేయనున్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు విద్యారంగానికి, ఎందుకంటే ఈ తల్లికి వందనం స్కీమ్ ఉంది. తల్లికి వందనం స్కీమ్ నార్మల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ అమ్మఒడి అమలు చేయడానికి సుమారుగా ఆరు వేల కోట్ల వరకు ఖర్చు అయ్యేది, అరౌండ్ ఆరు వేలు ఆరు వేల నాలుగు వందల కోట్ల వరకు ఖర్చు అయ్యేది. ఇప్పుడు వీళ్ళు ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తామన్నారు కాబట్టి దానికంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది. అంటే ఒక పదిహేను వందలు రెండు వేల కోట్ల వరకు పెరిగే అవకాశం ఉంది. అదే జరిగితే ఎనిమిది వేల కోట్లకు పైగా ఓన్లీ తల్లికి వందనం కోసమే ఖర్చు అవుద్ది. అదంతా కూడా విద్యాశాఖకు సంబంధించిన వ్యవహారం. సో దానిలో ఇంకా కొన్ని అడిషనల్ కూడా యాడ్ చేయాల్సి ఉంది. మెనూ మారుస్తా అన్నారు, దానికి అదనపు ఖర్చులు అవుతాయి, ఇలా ఇట్లా విద్యాశాఖకు సంబంధించి. అలాగే ఈ విద్యుత్తుకు సంబంధించి కొన్ని సబ్సిడీసు, దాంతోపాటు ఇరిగేషన్ పోలవరం ప్రాజెక్టుతో సహా రాష్ట్ర వ్యాప్తంగా మరో నలభై రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టు చివరి దశలో ఉంది. దాదాపుగా ఐదు వందల కోట్లు ఇస్తే పని అయిపోద్ది. ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే కాలువల తవ్వకం, సొరంగాల తవ్వకం అయిపోయింది, కాలువల తవ్వకం అయిపోద్ది, కాలువల కాంక్రీట్ వర్క్ అయిపోద్ది. అయితే అక్కడ వాళ్ళ వాళ్ళకు కూడా అంతే are and are package ఇవ్వాల్సి ఉంది, దానికి కేంద్రం ఇవ్వదు. సో వీళ్ళు are and are package ఇంకా డిసైడ్ చేయట్లా, వాళ్ళకి ఎంత ఇస్తారనేది ఇంకా చెప్పట్లా. ఒక మూడు గ్రామాలని పూర్తిగా తరలించారు, ఆ గుండంచర్ల, కాకర్ల, గొట్టిపడియ, ఈ మూడు గ్రామాలను. దాని విషయంలో ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు, మేబీ ఈ బడ్జెట్లో పెడతారేమో చూడాలి. అలాగే గోదావరి బనకచర్ల ఆ ప్రాజెక్ట్ ఉంది చూడండి. సో దీనికోసం ఈ బడ్జెట్లోనే పెడతారా లేదా నెక్స్ట్ బడ్జెట్ వరకు చూస్తారని చూడాలి. అది ఇంకా ప్రపోజల్ దశలోనే ఉంది, ప్లానింగ్లో ఉంది. సో ఇప్పుడే దానికోసం హై దానికి ఆల్రెడీ కేంద్రానికి ప్రపోజల్స్ పెట్టారు, కేంద్రం నుంచి ఏమైనా వస్తాయేమోనని చూస్తున్నారు ఈ నదుల అనుసంధానం ప్రాజెక్ట్కి. కానీ దానికి కొన్ని ప్రాథమికంగా వర్క్ స్టార్ట్ చేయడానికి ఇరిగేషన్లో దానికోసం కూడా కొంత కేటాయింపులు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే వైద్య రంగానికి సంబంధించి కొన్ని కేటాయింపులు, అలాగే are and B works, Panchayati Raj సంబంధించి దీనిలో కూడా ఎక్కువగా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రోడ్లు అండ్ భవనాలు ప్లస్ గ్రామీణ ప్రాంతాల్లో లింక్ రోడ్లు కానీ ఎక్కువ వర్క్స్ జరగలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ఆర్ఈజీఎస్ కాంపోనెంట్, మెటీరియల్ కాంపోనెంట్ నిధులతో దాదాపుగా మూడు వేల కిలోమీటర్ల వరకు సీసీ రోడ్లు వేశారు. సో ఇప్పుడు కూడా ఈ సీసీ రోడ్ల నిర్మాణం అంతా కేంద్ర నిధులతో అయిపోద్ది పని. కానీ ఈ జిల్లా పరిషత్ రహదారులు, లింక్ రహదారులు అండ్ ఆర్అండ్బి రోడ్లు వీటిని మ్యాక్సిమం చేయడానికి చూస్తున్నారు, అంచనాలు ఉన్నాయి. సో ఎక్కువగా వీళ్ళైతే మాత్రం డిపెండ్ అయింది పారిశ్రామిక అభివృద్ధి కోసం, అలాగే వ్యవసాయం కోసం. కంప్లీట్గా ఈ అన్నదాత సుఖీభవ ఉంది. అన్నదాత సుఖీభవ కోసం మూడు విడతలుగా ఇరవై వేలు ఇస్తారు ఒక్కొక్క రైతుకి. దాదాపుగా యాభై లక్షల మంది రైతులకు ఇవ్వాలి. అది కూడా భారీ బడ్జెట్. దాంతోపాటు వ్యవసాయ యాంత్రీకరణ కోసం సబ్సిడీస్ గత ప్రభుత్వం నాలుగేళ్ళు ఇవ్వలేదు, చివరి సంవత్సరం అరకొరగా ఇచ్చినట్టున్నారు. ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యవసాయ యాంత్రీకరణ ఇస్తారు, ఇవ్వడానికి సన్నాహాలు చేస్తున్నారు. దాదాపుగా యాభై వేల కోట్లకు పైగా వ్యవసాయ బడ్జెట్ అవుద్ది. అలాగే బీసీ సంక్షేమానికి సంబంధించి బీసీ సబ్సిడీ లోన్స్ ఇస్తారు. అలాగే ఆదరణ స్కీమ్ కింద ఈ వాళ్ళు కుల వృత్తులకు సంబంధించిన రకరకాల పరికరాలు, పనిముట్లు అందజేస్తారు. ఆదరణ వన్ టూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసుకొస్తారు కాబట్టి దానికోసం దాదాపుగా ఒక ఐదు వేల కోట్లు కేటాయించే అవకాశం ఉంది. అలాగే బీసీలకి, మైనారిటీలకి, ఎస్సీ ఎస్టీలకి ఈ కార్పొరేషన్ లోన్స్ అంటే సబ్సిడీ లోన్స్ ఇస్తారనమాట. అలాగే ఈ రకరకాల కార్పొరేషన్లు ఉన్నాయి చూడండి, బ్రాహ్మణ్ కార్పొరేషను, కాపు కార్పొరేషను, దానికోసం కూడా ఈ సబ్సిడీ లోన్స్ ఇవ్వడానికి కొన్ని కేటాయింపులు ఉంటాయి. అంటే ఎస్సీ ఎస్టీల సంక్షేమం, బీసీ సంక్షేమం, వ్యవసాయం, విద్య, వైద్యం, గ్రామీణాభివృద్ధి, ఈ పంచాయతీరాజు, ఆర్అండ్బి దీనికి సంబంధించి ఎక్కువగా కేటాయింపులు జరిగే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఈ మనకి అంటే ఒక వాళ్ళు ఇస్తున్న లీకుల ప్రకారం ఏంటంటే మూడు లక్షల పదివేల నుంచి మూడు లక్షల ఇరవై వేల కోట్ల మధ్యలో బడ్జెట్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే మొన్న ఈరోజు ఆంధ్రప్రభలో రాశారు మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ అని, అరౌండ్ అటు ఇటుగా ఉంటుంది అనమాట. అయితే బడ్జెట్ అనేవి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, బడ్జెట్ ఎప్పుడు కూడా కాకి లెక్కలే, అంకెల్ గారడీనే. వాళ్ళు పదివేల కోట్లు ఈ రంగానికే అంటారు, నిజంగా పదివేల కోట్లు ఖర్చు చేయరు, అంతకన్నా ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఎప్పుడు తక్కువ అవుతుంది తప్ప ఎక్కువ అవ్వదు. బడ్జెట్లో ఇదిగో మేము ఈ సంవత్సరం ఇంత అప్పు చేస్తాం అని ముందుగానే చెప్తారు. మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఈ ఈ సంవత్సరం మనకి లక్షన్నర కోట్లు రకరకాల మార్గాల్లో ఆదాయం వస్తుంది, ఒక యాభై వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ వస్తాయి, ఒక లక్ష కోట్లలో ఒక యాభై వేల కోట్లు మనం ఇలా అప్పులు తెచ్చుకుంటాము, ఇంకో యాభై వేల కోట్లు ఇలా వస్తుంది అని చెప్పి రకరకాల పద్దులు అవి చూపిస్తారు. కానీ అప్పులు మించిపోతాయి, ఆదాయం అనుకున్నంత రాదు. సో దానికి దీనికి లెక్క సరితూగేలా చూడాలి. సో ఇదంతా కూడా బడ్జెట్ ఎస్టిమేట్స్ మాత్రమే, అందుకే ఎస్టిమేట్స్ మాత్రమే ప్రకటిస్తారు. దీన్ని రాజకీయ రంగు పులుముతూ మేము అంత చేసాం ఇంత చేసామని చెప్పుకుంటూ ఉంటారు. సో రేపు బడ్జెట్ వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ బడ్జెట్లో ఆ రంగానికి ఎంత కేటాయించారు, ఎంత ఖర్చు చేశారు, ఈ బడ్జెట్లో ఆ రంగానికి ఎంత కేటాయించారు, అది నిజంగా అవుతుందా లేదా, సాధ్యాసాధ్యాలు ఏమిటనేది రేపు చూద్దాం. Thank you.